ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తిరుపతి జిల్లాలో, చిత్తూరు జిల్లాలో 8, 9 తేదీల్లో పర్యటించారు. ఎర్రచందనం స్మగ్లింగ్ గురించి, ఇతర అంశాల గురించి ఆయన మాట్లాడారు. కానీ తిరుపతి జిల్లాలో కేవీపురం మండలంలో కళత్తూరు అనే గ్రామమే చెరువు తెగిపోయి దాదాపు 700-800 కుటుంబాలు బురదమయమైపోయి బతకలేని పరిస్థితుల్లో చాలా తీవ్రమైన ఆవేదనకి, బాధకి గురవుతున్న పరిస్థితుల్లో సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేసినప్పటికీ ఆయన పర్యటన చేయకుండా దాని నుంచి తాత్సారంగా వెళ్ళిపోవడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. ఒక ప్రజానాయకుడిగా నేను ఎక్కడ ఏ సమస్య ఉన్నా అక్కడ వాలిపోతానని చెప్పేసి మాటలు చెప్పే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కళత్తూరు దళితవాడ కానీ, కళత్తూరు కానీ అక్కడున్న ఇతర గ్రామాలు ఏమీ మీకు కనబడలేదని చెప్పి నేను అడుగుతున్నాను. మీకు ఆ బాధలు, వాళ్ళ బాధలు చూడాలని అనిపించలేదా అని చెప్తున్నాను. మీరు సినిమాల్లో కష్టాలు చూపిస్తారు తప్ప ఆ కష్టాలని అనుభవిస్తున్న వాస్తవంలో బతుకుతున్న ప్రజల యొక్క బాధల్ని వాటిని చూసి వాటికి సంబంధించిన పరిష్కారాన్ని చూపాల్సిన స్థితిలో ఉన్న మీరు ఈ రకంగా చేయడం ఏమాత్రం క్షంతవ్యం కాదు. ఇక్కడక్కడ మొత్తం ఇళ్ళన్నీ కూడా నిండిపోయినాయి, బురదమయమైపోయింది, ఏ ఒక్క వస్తువు పనికిరాని పరిస్థితి. ఒకవైపు ఇంట్లో ఉన్న సర్వస్వం కోల్పోవడమే కాకుండా పశువులు వెళ్ళిపోయి, ట్రాక్టర్లు వెళ్ళిపోయి, గొర్రెలు, మేకలు, చివరికి చేతివృత్తులు చేసుకున్న బీడీలు ప్రతి ఒక్కటి నాశనం అయిపోయిన పరిస్థితి. చిన్న పిల్లలు సర్టిఫికేట్లన్నీ వెళ్ళిపోయినాయి, మొత్తం సర్టిఫికేట్లు, బుక్స్ A to Z వెళ్ళిపోయినాయి. ఒక్కరికి ఆధార్ కార్డు కూడా లేదు, మనుషులను గుర్తించే పరిస్థితులు కాదు. పొలాలు మొత్తం కూడా వీళ్ళు ఇసుక మీటల వారి ఎక్కడ నా పొలం అని గుర్తించలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంత హృదయ విదారకంగా ఉంటే మీడియా ప్రెస్ మొత్తం కూడా పతాక శీర్షికలో ఈ విషయాన్ని చెప్తే ఇప్పటి వరకు ఈ జనసేన పార్టీ అధినేతగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి ఈ సమస్య పట్టకపోవడం సరైనది కాదు. ఒక్కరంటే ఒక్క నాయకుడు కూడా ఆ గ్రామాన్ని సందర్శించడం కానీ, లేకపోతే వాళ్ళకి ఏదో ఒక రకంగా భరోసా కల్పించడం, ధైర్యం కల్పించాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు నేరుగా ఆయన కలిసి విన్నవిస్తామని చెప్పి కలెక్టర్ ఆఫీస్కి వస్తే వాళ్ళని కూడా కలవలేదు. వాళ్ళు కనీసం ధైర్యం చెప్పి నేను ఉన్నానయ్యా, ప్రభుత్వం తరఫున సహాయం చేస్తామని చెప్పి చెప్పలేదు. ఇది ఎంతవరకు సమంజసం? ఇటువంటి పరిస్థితి ఏ నాయకుడు కూడా చేయకూడని ఘోరమైన పరిస్థితి ఇది. పవన్ కళ్యాణ్ తగని పరిస్థితి. సిపిఎం పార్టీగా మేము ఆయన యొక్క నిర్లక్ష్య ధోరణిని తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇటువంటి ధోరణి మానుకోకపోతే ప్రజలు ఆయనకు తగిన విధంగా బుద్ధి చెప్తారని చెప్పేసి నేను సిపిఎం పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాను.